శ్రీమాత్రే నమః. ఈరోజు అందరికీ ఒక విషయం చెప్తున్నానండి. నేను ఇందాకనే కామెడీగా ఒక వీడియో చేశాను షార్ట్ ఈయనతోను. ఏంటంటే ఆయన క్లయింట్లు వచ్చి నన్ను విసిగిస్తున్నారు. కానీ అది నిజం. చాలా విసిగించడం అంటే క్లయింట్లు రావడం వల్లే మాకు బాగుంటుంది. కానీ ఆయన కోర్టుకు వెళ్ళిపోతారు పదింటికి, రెండింటికి వస్తారు. ఈయన నోటరీ కూడా చేస్తారు, అందుకని వస్తూ ఉంటారు. ఉన్నారా ఉన్నారా అని చెప్పి, లేరండి అని చెప్తే ఒక్కొక్కసారి బైక్ మీద వెళ్తారు, ఒక్కోసారి ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదా కారు మీద వెళ్తారు. ఎక్కువ ఎండగా ఉన్నా కారు మీద వెళ్తూ ఉంటారు. బై బండి ఉంది కదండి అంటారు. అంటే ఏదో నేను ఏదో అబద్ధం చెప్పినప్పుడు బండి ఉంటే ఆయన ఇంట్లో ఉంటే ఏమన్నా నేను దాచుకుంటానా? ఒక్కోసారి సౌమ్యంగా సమాధానం చెప్తాను, ఒక్కోసారి నాకే విసుగొస్తుంది. విసుగొచ్చి ఉంటే ఉంటారు కదండి, హాల్లోనే ఉంటారు కదా, ఆయన ఇంట్లో ఉంటే హాల్లోనే ఉంటారు, అలా ఇరవై నాలుగు గంటలు లైట్ వెలుగుతూనే ఉంటుంది, ఆయన అక్కడ వర్క్ ఏదో చేసుకుంటూ ఉంటారు, అది లేకపోతే బుక్స్ ఏవో సర్దుకుంటూ ఉంటారు, అక్కడే ఉంటారు. అలా విసిగిస్తూ ఉంటారు. ఈ విసిగించడం ఎలా ఉంటుందంటే ప్రతి పది నిమిషాలకి అడుగుతారు, ఎవరో ఒకరు అడుగుతారు. అది నేను పని చేసుకోవడం, వాళ్ళకి సమాధానం చెప్పడం, వంట అది అయిపోయిన తర్వాత ఒక్క పది నిమిషాలు నడుము వాలుద్దాం అనిపిస్తుంది కదా పొద్దున్నే లేచిన తర్వాత భోజనాల టైం లోపల. అప్పుడే పిలుస్తూ ఉంటారు. లేచి వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్పి విసుగొచ్చేస్తుంది. ఒక్కోసారి కాళ్ళు లాక్కుపోతూ ఉంటాయి, ఒక్కోసారి ఏంటి చాలాసార్లు అలాగే ఉంటుంది, కాళ్ళు ఎంత లాగేస్తాయో. చిన్నపిల్లలైనా వాళ్ళకి ఏదైనా పని చెప్పి రెండుసార్లు చెప్తే విసుక్కుంటున్నారు. అలాంటిది యాభై ఐదేళ్ళు వచ్చిన తర్వాత అంత ఓపిక, యాక్టివ్నెస్ ఎలా ఉంటుంది? అంతకీ సాధ్యమైనంత వరకు యాక్టివ్గానే ఉంటూ ఉంటాను. ఇంకా ఒక్కోసారి నా వల్ల కాదు, విసుగు అనిపించేస్తూ ఉంటుంది. చిన్నప్పుడు అంతా, అందులో నాది ఎర్లీ మ్యారేజ్ అని చెప్పాను కదా, చిన్నప్పుడు అంతా పెళ్ళయ్యాక పిల్లలు అది వాళ్ళు వాళ్ళ క్యారేజీలు, అందులో ఒకడు ఒకడు తింటాడు, ఒకటి ఒకటి తింటాడు, అవి వాళ్ళ ఇది, ఈయనకి కావాల్సింది ఒక రకం. ఈయన ఇంకా ఇప్పుడు సర్దుకుంటున్నారు మా వారు. చిన్నప్పుడు అంతా చాలా పద్ధతిగా ఇలాగే చెయ్యాలి, పొద్దున్న వంట పొద్దుందే, సాయంత్రం వంట సాయంత్రందే, అలా కొన్ని ఉండేవి. అలాగే చేసేదాన్ని. పిల్లలకి అవి కాకుండా మధ్యలో మళ్ళీ పొద్దున్న టిఫిను, మళ్ళీ సాయంత్రం వాళ్ళు వచ్చేటప్పటికి ఏమైనా స్నాక్స్ లాగా ఏమైనా అదొకటి ఇది అలా ఉండేది. అప్పుడు అనిపించేది కాదు. అప్పుడు కూడా కొంచెం ఒక్కొక్కసారి బాగుండినప్పుడు అనిపించినా వయసులో ఉన్నప్పుడు వేరు కదా. ఇంకా పెద్ద కొద్దీ ఇప్పుడు మా నాన్నగారి బాధ్యత కూడా ఉంది కదా నా మీద. ఆయన కూడా అన్నీ ఏది పడితే అది తిని అలా సర్దుకోరు. ఆయనకు కావాల్సినట్టు ఏం ఒక రవ్వ మసాలా కానీ, టమాటో అసలు తినరు, టమాటో వేయకుండా అన్నీ పద్ధతిగా ఆయనకి చెయ్యాలి. పూర్తి ట్రెడిషనల్ వంట ఆయనకి.
మా వారికి ఒక రకం. ఇదిగో మధ్యలో ఇలా చెప్తున్నాను కదా, ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు, లేవడం. చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉన్న ఉద్యోగం చేసి వాళ్ళే అలసిపోతారు, వాళ్ళు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి, పని చేసుకోవాలి అని చెప్పి. ఇదేంటి వీళ్ళ చాలామంది అనుకుంటారు ఉద్యోగం చేసుకునే వాళ్ళకే పని, ఇంట్లో ఉండి వాళ్ళకి పని ఉండదు, వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలని. కానీ ఇంట్లో ఉద్యోగం చేసి వాళ్ళకి కొంత కన్సెషన్స్ ఉంటాయి కొన్ని విషయాలు. అయ్యో అలసిపోయారని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎక్కువ హెల్ప్ చేయడమో, బయట నుంచి తెప్పించుకోవడమో ఏవో ఉంటాయి. మేము బయట నుంచి తెప్పించుకోవచ్చు, ఒంట్లో బాగుండకపోతే అప్పుడు క్యారేజీ అది తెప్పిస్తారు, అదేం ప్రాబ్లం అని కాదు. కానీ మా నాన్నగారు అవన్నీ మసాలాలు అవి ఎక్కువ ఉంటాయి కదా క్యారీలో తినరని ఆయన కోసం ఏదైనా చేయడం అలా జరుగుతూ ఉంటుంది. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా చాలా అలసిపోతారండి, ఎక్కువ అలసిపోయేది వాళ్ళే. అది హోమ్ మేకర్స్కి హౌస్ వైఫ్ అని వారు ఇదివరకు, ఇప్పుడు హోమ్ మేకర్స్ అంటున్నారు కదా. హోమ్ మేకర్ అనే ఇది చాలా కష్టమైందండి. ఇంకా మాకు చాలామంది ఇంచుమించు చుట్టాలు ఊళ్ళోనే ఉంటారు. కొంతమందికి చుట్టాలుంటే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఆ తాకిడి ఉంటుంది. లక్కీగా మాకు అంతమంది కాదు, ఇంచుమించు మా వాళ్ళందరూ ఊళ్ళోనే ఉంటారు, అలా కలుస్తూ ఉంటాం, అదంత సమస్య కాదు. బంధువుల వల్ల పెద్ద కాదు. ఇంట్లోనే అంటే మా వారి ప్రొఫెషన్ అలాంటిది అవడం వల్ల అస్తమాను జవాబు చెప్పడం వల్ల, కానీ ఆ ప్రొఫెషన్ నేను చాలా గౌరవిస్తాను. వాళ్ళు పది మంది వస్తేనే కదా మనకు బాగుంటుంది అని చెప్తున్నాను కదా. బాగుండనప్పుడు, ఒంట్లో బాగున్నప్పుడు అది చాలా విసుగ్గా, చాలా కాళ్ళు పాదాలు అవి నొప్పెట్టేస్తూ ఉంటాయి, కాళ్ళు లాగేస్తూ ఉంటాయి, చాలా బాధగా అనిపిస్తుంది. ఏవో మాత్రలు వేసుకుంటూ ఉంటాను నేను తట్టుకోలేక నొప్పి. పెయిన్ కిల్లర్స్ వాడకం ఎక్కువ మంచిది కాదంటారు, మరి ఏం చేస్తాం, మళ్ళీ మాత్ర వేసుకుని మళ్ళీ మిగతా పనులు లేవాలి కదా. ఒక నిమిషం పడుకుందాము అంటే ఉండదు అని ఏవో రకరకాల బాధలు అలాగా. అందుకని ఎప్పుడు ఎవరు హోమ్ మేకర్ అని చిన్న చూపు చూడకండి, వాళ్ళ సమస్యలు చాలా ఉంటాయి, వాళ్ళకి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, పని ఉంటుంది. ఇంట్లోనే ఉంటారు కదా అని అనుకుంటారు అందరూ. ఇంట్లోనే ఉండడం అన్నది చాలా కష్టమైన పని, దానికన్నా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయడమే చాలా తేలికైన పని. వాళ్ళకి సింపతి ఉంటుంది, అయ్యో ఉద్యోగం చేస్తోంది, కష్టపడుతోంది అని చెప్పి. ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంట్లో ఉండే వాళ్ళ పనే ఎక్కువ కష్టం వాళ్ళ నుంచి, ఎందుకంటే మిగతా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి ఇంట్లో ఉన్న వాళ్ళ మీద. ఇంట్లో ఉంటే మొన్న మారుతూ అదే అన్న, ఏమైనా పేపర్స్ అవి చేసే ఇచ్చేస్తారు ఈయనకి, ఇవి చూడమని, ఒపీనియన్స్ అవి అన్న టైంకి వాళ్ళు రారు.
ఇంట్లో ఇచ్చేయండి తీసుకుంటాం అంటారు. అలా చాలామందికి ఇంట్లో ఇచ్చేయండి తీసుకుంటాం ఇంట్లో అంటే, నేను మొన్న వారితో దెబ్బలాడా కూడా, మీరు అలా ఇంట్లో అలాగే ఇంట్లో ఇస్తాను అనకండి, నేను వచ్చాక వాళ్ళ పేరు అడిగి ఆ పేపర్స్ వెతికి వాళ్ళకి ఇచ్చి అదంతా నాకు చాలా కష్టం అయిపోతుంది, ఏదో ఒకళ్ళకంటే అనుకోవచ్చు, అందుకని మీరున్న టైంలోనే రమ్మని చెప్పండి, ఈవినింగ్స్ ఉంటారు కదా రాత్రి టెన్ వరకు అలాగా, అప్పుడు ఆ టైంలో చెప్పుకోండి, నాకు అప్పగించద్దు అని గట్టిగా చెప్పాను. ఆయన సరే అన్నారు. ఇది కాకపోతే ఇంకోటి, నాకు ఇలాంటి సమస్య, కానీ హోమ్ మేకర్స్కి వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుంటాయి. హోమ్ మేకర్స్ అనేది చిన్న పోస్ట్ కాదండి, చాలా ఎక్కువ బాధ్యతలున్న పోస్ట్ అది. ఎవరైనా సరే మీరు ఏం చేయట్లేదా, మీరు హోమ్ మేకరా అంటే ఎవ్వరు కూడా అస్సలు కించపడకండి. అవును, నేను హోమ్ మేకరే, చాలా నాది రెస్పాన్సిబుల్ పోస్టు, నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అని గర్వంగా చెప్పుకోండి. అంతే మరి, హోమ్ మేకర్కి చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అవును కదా. ఉంటాను మరి, మీ విజయ పన్నాల.